మీరు చాలా అంటే కావాలని చేస్తారో, అసలు కావాలని చెయ్యరో, కానీ మీ క్యారెక్టర్ తప్పితే మీరు కనిపించరండి ఏ సినిమాలో. నిజంగా నేను ఆశ్చర్యపోతాను. మీ రంగస్థలం నుంచి మీరు బాగా కనిపించారు అందరికీ. ఆ రోజు నుంచి చూస్తుంటే ఒక క్యారెక్టరే కనిపిస్తుంటుంది అక్కడ. అంటే దీనికి మీరు చేసే ఒక స్పెషల్ ఎక్సర్సైజ్ ఏమైనా ఉంటుందండి? అంటే సహజ సిద్ధంగా నేను
ఏం లేదు అసలు దానికి. అంటే నేను ఇంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీలో, మా కుటుంబం కూడా కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబం అయ్యా.
ఓకే.
బాగా జనంతో సంబంధాలు ఉండేవి, జనబాహుళ్యంలో బాగా తిరిగేవాడిని. సరే, దాని తర్వాత దానికి ముందుగా కుర్రోడుగా గాలోడు గీలోడు అనేవాళ్ళు నన్ను, అసలు పనికి మాలినోడు, పని పాట లేనోడు, నాటకాలు అటు ఇటు తిరుగుతుంటాడు. కానీ నాకు జనంతో ఉండటం బాగా ఇష్టం. దాంతో రకరకాల క్యారెక్టర్లు, రకరకాల మనుషులు ప్రవర్తనలు ఇవన్నీ తెలుస్తుంటాయి గ్రామాల్లో తిరిగినప్పుడు కానీ ఇవన్నీ కూడా. సో క్యారెక్టర్ అనుకున్నప్పుడు పరిశీలన దృక్పథం లేనోడు నటుడు కాలేడు, రచయిత కాలేడు, డైరెక్టర్ కాలేడు.
అవునండి.
సమాజాన్ని, సృష్టిని పరిశీలించాలా, మనిషిని పరిశీలించాలా. ఇది నాకు బాగా ఇప్పుడు ఊరు వెళ్ళినా కానీ నేను బయటికి తిరుగుతుంటా, ఎక్కడ రైల్వే స్టేషను ఆడడం వాళ్ళు తిరుగుతూ ఉంటాను అనమాట. వాళ్ళతో జనంతో మాట్లాడ రకరకాల మనుషుల తత్వాలు తెలుస్తుంటాయి. అది నాకు బాగా ఉపయోగపడింది. ఇప్పుడు రంగస్థలానికి వచ్చేసరికి నోటితో మాట్లాడుతాను, నోసట్లతో ఎక్కించి వ్యాఖ్యానంగా మాట్లాడేవాళ్ళు రకరకాల మనుషులు ఉంటారు ఊళ్ళల్లో.
అవునండి.
వాళ్ళందరూ నాకు కొద్ది గొప్ప బాగా తెలిసేవాళ్ళు అసలు. వాళ్ళ హావభావాలు ఇవన్నీ కూడా ఎంత యారగెన్సీగా ఉంటారంటే అసలు అంత యారగెన్సీ ఏం చేయలేము, అవకాశం వస్తే తగలబెడదాం అని అన్నంత కోపం ఉంటుంది వాళ్ళ మీద, వాళ్ళు మాట్లాడే మాటలు.
ఓకే.
అట్లాంటి శేషునాయుడు వాడు అందులో మా సొసైటీ ప్రెసిడెంట్. ఆ క్యారెక్టరు, అట్లాంటి క్యారెక్టర్లు ఏంటంటే నాకు బాగా తెలుసు కాబట్టి నేను దాంట్లో అలుగుపోగలుగుతాను నేను.
అదేలేండి, మీరు చెప్పిన మాట కరెక్ట్. నటుడికి, రచయితకి, దర్శకుడికి సామాజిక పరిశీలన చాలా ఉండాలి.
అవునయ్యా.
అందరి ప్రవర్తన ఎలా ఉంటుంది ఏంటి అని. అంటే మీరు రంగస్థలంలో బాగా రాణించారండి?
ఆ రంగస్థలం నాటకాలు గిట్టకాలు కూడా ఏమి లేవు, కాకపోతే బాగా చూసేవాడిని. ఎక్కడ నాటకాలు ఉంటే అక్కడికి వెళ్ళిపోయేవాడిని.
ఓకే.
ప్లస్ ఏంటంటే ఈ సాంస్కృతిక దళాల్లో వాటిలో పనిచేసేటప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో బాగా నాతో వాయిస్ ఉండేది కాబట్టి బాగా వాళ్ళందరితో ఇదయ్యేవాడిని. స్ట్రీట్ ప్లేలు అవి చేసేవాళ్ళం.
స్ట్రీట్ ప్లేలు చేశారు.
అట్లా చేసేయడం వల్ల నాకు బాగా ఇదైంది. అందరితో అంటే ఏ గూటి పక్షులు ఆ గూటి జాగ్రత్త అంటారే అట్టా వాళ్ళతో పడి తిరగటం, అవన్నీ ఎక్కడ నాటకాలు అంటే అక్కడికి వెళ్ళిపోవటం.
అదే మీది వేటపాలెం కదండి?
వేటపాలెం.
ఓకే. మీరు మామూలుగా కాలేజ్ డేస్ గట్రా చదువుకున్నారా మీరు?
చదువుకున్నాను కానీ దాంట్లో ఇప్పుడు 6వ తరగతిలోనే బొడ్డు వెంకట సుబ్బారావు అని మా ఊర్లో ఆయన మేకప్ ఇడ్లీ తినప్ప దుడ్డు గుడుప్ప అని ఒక ఏకపాత్ర ఇచ్చాడు.
ఆ ఏకపాత్ర నేర్పి కాలేజీలోకి తీసుకొచ్చి పలగా వెంకటేశ్వరరావు, లొల్లా శ్రీరామూర్తి మాస్టర్ గారు వీళ్ళందరి చేత నేర్పానండి ఒకసారి. అంటే 6వ తరగతిలో నా చేత ఏకపాత్ర ఇచ్చారు. ఇక నా అక్కడి నుంచి పట్టింది. ఇక నాది అసలు ఎందుకు ఇదైందో అసలు అట్లా నాకు ఏ పని మీద ఉండేవాడిని కానీ ఆ పుస్తకాలు గిస్తకాలు బాగా చదివేవాడిని. నాటికల పుస్తకాలు అసలు చదువు అబ్బేది కాదు. ఎక్కడ నాటికలు ఉంటే అక్కడ నాటకాలు, పార్టీలు తిరగటం అట్లా ఇవన్నీ చేసేవాడిని అనమాట. అప్పటి నుంచి నాటకాలన్నా ఇవన్నా బాగా ఇంట్రెస్ట్.
ఓకే, ముమ్మరంగా వేశారండి?
నేను నాటికలు ఇలా చూసేవాడిని.
చూసేవారు.
నేను వేద్దామంటే నాతో మనల్ని మనకంత హెపా నువ్వేంటారు అన్నట్టుగా ఉండేది. సరే తిరిగేవాడిని. కాకపోతే ఏంటంటే కమర్షియల్ నాటకాలు అవి పార్టీలో ఉన్నప్పుడు మీరైతే ఏం చేస్తారు, అల్లూరి సీతారామరాజు, యవని చేజంచు, దివాకర్ బాబు గారు, ఇట్లాంటి కొంచెం అంటే జనానికి ఉపయోగపడే నాటికలు ఉంటాయి కొన్ని.
దివాకర్ బాబు, అదే
కొంచెం అభ్యుదయ భావాలు గల నాటికలు, రాజీనామా ఒకటి ఉండేది. అవన్నీ చేసేవాళ్ళు, దాంట్లో వేసేవాళ్ళు అనమాట. అట్లా
అంతే తప్పితే మీరు పరిషత్తులకి వెళ్ళి పోటీలకి
అబ్బే వెళ్ళాను. కానీ పరిషత్తులకి వెళ్ళేవాడిని చూడడానికి వెళ్ళేవాడిని.
చూడడానికి.
ఒక్కొక్కరిని వాళ్ళని చూస్తుంటే అసలు ఏం ఉండేవాళ్ళు అండి అసలు. అయితే నాకు పడమట గాలి మన వారిది,
అవునండి,
పడమట గాలి, దాంట్లో మాయోడండి రజితమూర్తి గారు ఆ మాయోడు క్యారెక్టరు. మేము చీరాల్లో ప్రదర్శన పెడితే మేము ఊర్లో ఏడో ఉండం, అక్కడ మామూలుగా సైకిల్ వేసుకుని వచ్చి వర్రని వచ్చి అది చూడడానికి, మాయోడిని చూడడానికి. పాటిబండ్ల ఆనందరావు గారు,
పాటిబండ్ల ఆనందరావు
దాంట్లో రజితమూర్తి గారు మాయోడు క్యారెక్టర్ వేసేవాళ్ళు. అసలు ఆయనలో వేరియేషన్స్ ఇవన్నీ బాబోయ్ అసలు. అట్లా నాకు బాగా పరిషత్తుల నాటకాలు మన గోపరాజు రమణ గారు, అసలు ఆయనైతే ఆయన నేనంటే భలే ఇష్టం ఆయనకి, రమణ గారికి. ఆ చీరాల పరిసరాలు ఎక్కడన్నా జరుగుతుంటే చెప్పించేవాడు విజయ్ చేత. ఫోన్ చేసి అనవు నాన్న అడుగుతున్నాడు ఇక్కడ వస్తున్నాం మేము అని అనేవాడు. ఏంది అక్కడ పరిషత్తుల్లో వెళ్ళి చూసేవాడిని అసలు అట్లా.
అంటే చూడడమే ఎక్కువ అనమాట, పరిశీలన అక్కడ కూడా.
చూడడం, మనమైతే ఈ క్యారెక్టర్ ఎట్లా చేయగలం అని అనుకోవటం ఇవన్నీ చేసేవాడిని.
ఓకే. బట్ అంటే మీ ఊర్లో ఉన్నంత కాలం మీకు ఇంకో వ్యాపకం లేదు, ఇంకో ఉద్యోగం లేదు, ఏం లేదండి?
లేదు ఏం లేదు. ఏదైనా ఖాళీ టైంలో పనులకి వెళ్ళటం, ఏదైనా వెళ్ళటం, ఆ పని కూడా ఎగ్గొట్టడం, ఇదంటే ప్రాణం అసలు. ఏంది
ఏదో బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అనమాట. మరి ఏ పని చేయకుండా ఊళ్ళోని ఇష్టానికి తిరగడం అంటే.
చాలా పేద కుటుంబం అండి, చాలా చాలా పేద కుటుంబం, కూలీ చేసుకునే కుటుంబం. మా నాన్న బాగా కూలీ చేసే ఇది చేశాడు, అందరినీ బతికిచ్చాడు. కానీ నేను పని పాట లేకుండా దీని మీద పడిపోతున్నప్పుడు ఆయన పార్టీలోనే పని చేస్తున్నాడంటే కరెక్ట్గా లేదు, పార్టీలో కూడా పని చేయట్లేదు సరిగా, ఈ నాటికలు ఇవన్నీ వీడికి ఎట్టా అని చెప్పేసి ఇదయ్యేవాడు అసలు. లొల్లా శ్రీరామూర్తి గారు మాస్టర్ గారు అని ఒక ఆయన ఉండేవారండి. ఆయన నా మీద బాగా ప్రభావం చూపించింది ఆల్ ఇండియా రేడియో విజయవాడ.
నేను 8వ తరగతిలో ఉండంగా ఆల్ ఇండియా రేడియో విజయవాడ వాళ్ళు కదంబ కార్యక్రమం పెట్టారు మా స్కూల్లో.
హుహు.
పక్కన గీతా జ్ఞాన యజ్ఞం, ప్రకాశానందగిరి స్వాములు వారు ఓపెన్ ఎయిర్ థియేటర్. జనాలు కిటకిటలాడేవాళ్ళండి. ఆయన భగవద్గీత చెప్పేవారండి పిట్ట కథలుగా. అబ్బా, పామరులకు కూడా అర్థమైపోయేది అనమాట.
హ్మ్.
ఎక్కడెక్కడి నుంచి వచ్చేవాళ్ళు.
ఓహ్!
వీళ్ళు ఏమన్నా పక్కనే కాలేజీలో పెద్ద ఆకాశవాణి వారి కార్యక్రమం. ఇక నేను మా లోలా శ్రీరామూర్తి మాస్టర్ గారికి ఇక నేను ఎమ్మటి ఉండేవాడిని అనమాట. వాళ్ళు వస్తే వాళ్ళకి అసిస్టెంట్లకి పెట్టాడు నన్ను. ఏంది అయిన తర్వాత వీళ్ళు కార్యక్రమం పెట్టారు, ఎవడు రావట్లేదు, జనం లేదు, ఖాళీగా ఉండరు అందరూ. వాళ్ళు ఏమన్నా 8:30 అయిపోయింది అన్నారు. అయిపోయిన తర్వాత ఒక్క వాయిస్ వినపడిందండి. అక్కడ కార్యక్రమం అయిపోయింది, జనం అందరూ వెళ్ళిపోతుంటే ఒకే ఒక్క వాయిస్ వినపడింది.
హ్మ్.
వేటపాలెం గ్రామ ప్రజలకు నమస్కారం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం వారు మీ ఊర్లో కార్యక్రమం పెట్టారని ఒక్క రోజు రేడియోలో వినే గొంతు ఏబి ఆనంద్ గారు, ఆరుమళ్ళ బ్రహ్మానంద రెడ్డిని ఏబి ఆనంద్ అని రేడియో అనౌన్సరు విజయవాడ.
ఓకే. హుహు.
రోజు వింటారు దాన్ని, రేడియోలో రోజు వింటాం ఆ గొంతు.
హ్మ్.
ఒక్కసారి మైకులు వినపడంగా జనం అంతా ఇట్ట కమ్మారండి.
హ్మ్.
అట్ట కమ్మి అసలు జనం చూడంగా అప్పుడు నేను అప్పుడు దాకా ఆయన బ్యాగు మోస్తా ఉండే నేను.
హ్మ్.
ఈయన ఏబి ఆనంద్ అని ఏం తెలియదు మనకు, మాట్లాడట్లేదుగా. ఏంది చూస్తే ఆయన ఈయన అసలు. ఆ తర్వాత నండూరి రామ్మోహన్ రావు గారు, నండూరి సుబ్బారావు గారు, C Rammohan Rao గారు, సి రామ్మోహన్ రావు గారు అంటే ఈయన, సుమన్ గారు అని ఒక ఆయన, వీళ్ళందరినీ ఒక్కసారి వాళ్ళందరూ నాటికలు వేశారు, పాటలు పాడారు, ఇవన్నీ చేశారు.
అది all India radio Vijayawada.
ఆ దెబ్బతో నాకు బాగా పట్టేసింది. ఉషశ్రీ గారు అయితే 2 సార్లు, ఉషశ్రీ గారు అయితే రామాయణం చెప్పడానికి శ్రీరామనవమికి ఏటపాలెంలో అక్కడ పెట్టించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత ఇదేంద్రా బాబు, ఇంత టాలెంట్ అసలు అసలు నాకు మతి పోయింది అసలు.
అవును. ఉషశ్రీ గారంటే అప్పట్లో విపరీతమైన క్రేజ్.
అసలు ఏంటంటే కళ్ళు మూసుకుంటే యుద్ధం జరిగేదండి అసలు.
హ్మ్.
ఆయన బాగా భాగవతం భారతం ఇవన్నీ చెబుతుంటే, రావణాసురుడు ఇవన్నీ చెబుతుంటే కళ్ళు మూసుకున్నామంటే ఆహా మన కళ్ళ ముందు కదులుతుంటుంది అది.
అవును. అవును.
అద్భుతం ఉండే అసలు. అసలు ఇప్పుడు ఎవరు ఉందండి సార్ అసలు, ఇప్పుడు ఎవరు ఉండరు అసలు.
హ్మ్. అవును.
అసలు ఇది ఆ మాడ్యులేషన్ 3 గంటలకు నాటకం వస్తుంటే రేడియోలో ఏంది జాతీయ నాటకాలు ఇవన్నీ వస్తుంటే పిచ్చి అండి అసలు.
అవును.
పిచ్చి పట్టే ఆ నాటికలు అయితే అసలు బాగా ఇది చేసేవాడిని నేను అసలు.
హుహు.
అట్లా నాకు పట్టింది. ఈయన చూశాడు, ఈ లోలా సమృద్ధి, ఈయన మాస్టర్ గారు పెద్ద బ్రాహ్మడు ఇవన్నీ, ఒరే నీకు ఈ చదువు అవ్వదు కానీ నేను పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ పంపిస్తాను అన్నాడు ఒకసారి.
అబ్బో!
డబ్బులు తెచ్చుకోరా అన్నాడు. ఈ ఆడ డబ్బు మా నాన్న ఏం పిచ్చి పిచ్చి ఆలోచనలు చెత్తనాయాలని చెప్పేసి నన్ను చేశాను. అట్లా ఆయన పాపం కాలేజీలో ఇక 11 ఇంటర్మీడియట్ దాకా ప్రతి యానివర్సరీకి కొట్టేవాడిని అసలు. నాటికలు ఇచ్చేవాళ్ళు నా చేత అసలు మామూలుగా ఉండేది కదా అసలు. అదే ప్రాణం, అదే అసలు అన్నం గిన్నం ఉండేది కాదు అసలు, మొత్తం దానికి ఇదయ్యేవాడిని అనమాట. అట్లా ఇదయ్యేవాడిని నాటికలు గీటికలు ఇట్లా.